అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. పంచాయతీలు విలవిల, నిధుల లేమితో పంచాయతీలు విలవిలలాడుతున్నాయి. 2 విడతలుగా ఆర్థిక సంఘం నిధులు విడుదల కావాల్సి ఉంది. దాదాపు 50 కోట్ల మేర పంచాయతీల్లో జమ చేయాలి. ఇటీవల పంచాయతీలకు ఆర్థిక వెసులుబాటు కల్పించడంతో పనులు నిర్వహించిన తక్షణమే బిల్లులు అయిపోతున్నాయి. కూటమి ప్రభుత్వంలో పంచాయతీ నిధులపై ఆంక్షలను ఎత్తివేశారు. కానీ ఆర్థిక సంఘం నిధులు 2 విడతలుగా విడుదల కాలేదు. పూర్తి స్థాయిలో నిధులు వెచ్చించకపోవడం వల్లే తదుపరి విడత విడుదల చేయటం లేదని ఉన్నతాధికారులు చెబుతున్నారు. కొన్ని పంచాయతీల్లో ఇటువంటి పరిస్థితి నెలకొంది. జిల్లాలో దాదాపు 10% పంచాయతీలు గతంలో మంజూరైన ఆర్థిక సంఘం నిధులను పూర్తి స్థాయిలో వెచ్చించలేదు. అత్యవసర పనుల కోసం దాచి పెట్టుకున్నామని చెబుతున్నారు. ఆస్తి పన్ను అంతంత మాత్రంగానే ఉన్న పంచాయతీల్లో మంచినీటి సమస్యను ఉత్పన్నమైతే తక్షణ చర్యల కోసం కొద్దిపాటి నిధులు భద్రపరుచుకున్నారు. మరోవైపు పట్టణాల్లో వీలిన గ్రామాలకు పంచాయతీ నిధులు అవరోధంగా మారాయి. పాలకవర్గాలు లేకపోవడంతో సమస్య ఏర్పడింది. ఇది కూడా తదుపరి ఆర్థిక సంఘం నిధులు విడుదలకు ఆటంకంగా మారిందని పంచాయతీలు గగ్గోలు పెడుతున్నాయి. ఉన్నతాధికారులు పరిగణనలోకి తీసుకొని ఆర్థిక సంఘం నిధులు విడుదల చేయాలనే డిమాండు వినిపిస్తుంది. ఉపాధి నిధులే ఆధారం. పంచాయతీలో ఉపాధి నిధులతో అభివృద్ధి పనులు చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జిల్లాలోని అన్ని పంచాయతీలకు ఉపాధి హామీ పథకంలో 57 కోట్లు మంజూరు చేశారు. సీసీ రహదారులు, డ్రైన్లు నిర్మించారు. ఇప్పటికిప్పుడు బిల్లులు చెల్లిస్తున్నారు. ఆర్థిక సంఘం నిధులు తోడైతే పల్లెల్లో అభివృద్ధి పరుగులు తీస్తుంది. మంచినీటి వసతిని మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా సాగుతుంది. రహదారులు వంటి మౌలిక వసతులు కల్పిస్తారు. అందుకోసం పంచాయతీలు ఎదురు చూస్తున్నాయి. ట్రాన్స్ఫర్ డ్యూటీ పెండింగు పంచాయతీలకు మరో ఆదాయ వనరు. సబ్ రిజిస్టర్ కార్యాలయాల నుంచి వచ్చే బదిలీ పన్ను, రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే 7.5% స్టాంప్ డ్యూటీలు 1.5% స్థానిక సంస్థలకు బదిలీ చేస్తారు. మున్సిపాలిటీ పంచాయతీలు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తులు జమ చేస్తారు. 18 నెలల నుంచి పంచాయతీలకు బదిలీ పన్ను జమ చేయటం లేదు. వైసీపీ హయాంలో ఆ ఆంక్షలు విధించారు. ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వస్తేనే పంచాయతీలకు సబ్ రిజిస్టర్ కార్యాలయాల నుంచి బదిలీ చేస్తుంటారు. ఇటీవల 53 లక్షలు మాత్రమే బదలాయించారు. వాస్తవానికి ఏటా జిల్లాలో రిజిస్ట్రేషన్ శాఖకు దాదాపు 400 కోట్లు ఆదాయం వస్తుంది. స్టాంప్ డ్యూటీ రూపంలో 250 కోట్లు జమ అవుతున్నాయి. బదిలీ పన్ను రూపంలో 45 కోట్లు స్థానిక సంస్థలకు బదిలీ కావాలి. ఆ సొమ్ము బదిలీ చేయకపోవడంతో పంచాయతీలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. రిజిస్ట్రేషన్ శాఖ ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వస్తేనే బదిలీ అవకాశం ఉంటుంది. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు పంచాయతీల నుంచి వినతులు వెళుతున్నాయి. ఉన్నతాధికారుల నుంచి స్పందన లేదు. ఈ నిధులు కూడా అందుబాటులో లేక పంచాయతీలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇది నేటి వీడియో.